ఆ వస్తువునందే మనస్సును లగ్నం చేస్తాడో వాడు ఆ వస్తువునే పొందుతాడట. అందుకే మనము చనిపోయేటప్పుడు భగవన్ నామస్మరణ చేస్తే భగవద్భక్తులుగా పుడతాం, లేకపోతే ఏది స్మరిస్తే అదిగా మనం జన్మిస్తాం. దీనికి భాగవతంలో జడభరతుని కథ. జడభరతుడు రాజ్యాన్ని, పిల్లలను, భార్యను, అధికారాన్ని అంతా వదిలి వైరాగ్యం వచ్చి నదీ తీరానికి వెళ్ళి తపస్సు చేసుకుంటూ ఉన్నాడట. తపస్సు చేసుకుంటూ ఉన్నవాడు కళ్ళు మూసుకొని తపస్సు చేయొచ్చు, చేస్తూ ఉన్నాడు, ప్రారబ్ధ కర్మ అని. ఒకసారి కన్ను తెరిచి చూచాడు, ఒక గర్భిణి అయినటువంటి ఒక జింక నీళ్లు తాగడానికి నదికి వచ్చింది. ఆ జింకను వేటాడడానికి ఒక పులి వచ్చింది. పులి గాండ్రించేటప్పటికీ ఆ గర్భిణిగా ఉన్నటువంటి జింక భయపడి ఈ తీరము నుండి ఆ తీరానికి ఎగిరింది. ఆ భయంతో ఎగిరినప్పుడు ఆ ఎగరటంలో కలిగేటటువంటి ఆ వేగము చేత, ఆ ఒత్తిడి చేత ఆ గర్భంలో ఉన్నటువంటి శిశువు జింక నదిలో పడిపోయింది. జింక అవతల పడింది, జింక చనిపోయింది. ఆ నదిలో పడినటువంటి పిల్ల జింక ప్రవాహంలో కొట్టుకొని పోతూ ఉన్నది. అప్పుడు ఈయన చూచాడట జడ భరతుడు, అయ్యో తల్లి చనిపోయింది, ఏమీ లేదు, అయ్యో ఆ చిన్న పిల్ల జింక ప్రవాహంలో కొట్టుకుపోతున్నదని చెప్పి ఆ జింకను తెచ్చుకున్నాడట. దాన్ని నేనే రక్షించేవాడిని అని తెచ్చుకున్నాడు. సరే, తర్వాత చిన్న జింక, దానికి పాలు పట్టడము, దాని సపర్యలు చేయడం, ఈ విధంగా దాని సేవలు చేయటమే సరిపోతూ ఉన్నది ఇతనికి. మనమంతా ఇంట్లో కుక్కను పెంచుకుంటే ఆ కుక్కను చూసుకోవడమే సరిపోతుంది. ఎవరు ఇల్లు బయటికి వదిలి రావాలన్నా కుక్క కొరకు ఒకడు ఉండి తీరాలి, లేకపోతే దానికి ఇబ్బంది. కొన్ని లక్షలు పెట్టి కుక్కను తెచ్చుకుంటాము, లక్షలు పెట్టి కుక్కను తెచ్చుకొని దానికి లక్షలు ఖర్చు పెట్టి పోషిస్తూ ఒకడు ఉండాల్సిందే, లేదా ఒక మనిషినైనా పెట్టాల్సిందే. అయితే జడభరతుడు రాజ్యాన్ని, అధికారాన్ని, అన్ని భోగాలను వదిలి తపస్సు చేసుకోవడానికి వచ్చినటువంటి వాడు చూడకూడనటువంటి దృశ్యాన్ని చూసి మనస్సు కరిగి అంతవరకు భగవంతుని యందు పెట్టినటువంటి మనస్సు జింక మీద పెట్టాడు. అంతా జింక అయిపోయింది అతనికి.
ధ్యానం వదిలేశాడు, అన్ని యజ్ఞాలు వదిలేశాడు, భగవత్ కార్యాలన్నీ వదిలివేశాడు. అతని మనస్సులో ఎప్పుడూ భగవంతుడు ఉండేటటువంటి వాడు జింక వచ్చి చేరింది. జింకయే సర్వస్వం అయిపోయింది. జింకను ఎత్తుకుని వెళతాడు. ఏం జింక నడవలేదా? ఇతడు ఎత్తుకుంటాడు. జింక చెంగు చెంగు ఎగురు పరిగెత్తుకుంటూ వెళుతుంది. అటువంటి జింకను మోస్తూ ఉన్నాడు, దాని ఆలనా పాలనా చూస్తూ ఉన్నాడు. పెరిగి పెద్దదయింది. పెరిగి పెద్దదైన తర్వాత జింక తన పాటికి తన దారి చూసుకుని వెళ్ళిపోయింది. ఈ భరతునికి అయ్యో జింక ఎక్కడ వెళ్ళిపోయిందో ఏమో, ఎక్కడ ఏ సింహం చంపేస్తుందో, ఏ మృగాలు చంపేస్తాయో అని ఆ తనను వదిలి వెళ్ళిపోయినటువంటి జింక మీద మనస్సు పెట్టుకున్నాడు. ఆ మనస్సు పెట్టి చివరికి మనోరోగం వచ్చింది. చివరికి జింకను తలుస్తూ తలుస్తూ అనారోగ్య పాలుడై చనిపోయే స్థితి వచ్చింది. చనిపోతూ పోతూ కూడా అతను ఏం చేశాడు? జింకనే అదే చెబుతున్నాడు, అంత్యకాలంలో మనము ఎవరినైతే స్మరిస్తామో అదే మనిషిగా పుడతాడు. జడభరతుడు కూడా జింకనే తలుస్తూ ప్రాణం వదలటం చేత జింకగా మళ్ళీ జన్మించాడు. అప్పుడు అతనికి అర్థమైంది, జింకగా జన్మించిన తరువాత అతడు భగవద్భక్తుడు కాబట్టి అయ్యో నా వెనుకటి జన్మ ఎంత వ్యర్థం చేసుకున్నాను, జింక వ్యామోహంలో పడి జింకనే తలుస్తూ ప్రాణం వదిలి జింకగానే పుట్టాను, మనిషి నుండి జింక జన్మకు వచ్చాను, మోషన్ అయింది నాకు. కాబట్టి జింకగా ఉన్నప్పుడు అతను ఏ జింకలతో చేరకుండా ఏకాంతంగా ఉండి ఎప్పుడూ భగవంతుణ్ణే స్మరిస్తూ ఉండి ప్రాణం వదిలాడు. మళ్ళీ బ్రాహ్మణుడుగా జన్మిస్తాడు. ఎందుకు ఇదంతా అంటే అంత్యకాలంలో మనము దేనినైతే స్మరిస్తామో అదే మనకు లభ్యమవుతుంది అని ఇక్కడ విషయం. తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య చ మయి అర్పిత మనోబుద్ధిర్మామే వైశస్య సంశయ. కాబట్టి హే అర్జున, సర్వకాలములందు నన్నే స్మరించు, నీ మనస్సునందు బుద్ధిని నాకే అర్పించు. కాబట్టి నీవేం చేయాలి ఇప్పుడు? నీ మనస్సును బుద్ధిని నా యందు అర్పించి యుద్ధం చెయ్యి. అలా ఆ మనస్థితితో నీ యుద్ధం చేస్తే నీవు నన్ను పొందుతావు, దీనిలో సంశయము లేదు అని కృష్ణుడు అర్జునుడికి చెబుతూ ఉన్నాడు. ఇక ప్రయాణకాలే మనసా అచలేన భక్త్యాయుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుష ముపైతి దివ్యం. ప్రయాణకాలే, ప్రయాణకాలం అంటే ఏ ప్రయాణకాలము? బెంగళూరు నుండి కాశీకి రావడము, కాశీ నుండి గయాకు పోవడము, ఇది ప్రయాణకాలమే. అయితే జీవన ప్రయాణకాలం, ఈ దేహాన్ని వదిలేటటువంటి ప్రయాణం. మనకు భాగవతంలో నారాయణ వర్మ అని ఉన్నది, విశ్వరూపాచార్యుల వారు ఇంద్రునికి ఉపదేశించినటువంటిది. దానిలో చెబుతారు, మనము భూమి మీద ప్రయాణిస్తే వరాహస్వామిని ప్రార్థించాలట. హే వరాహస్వామి, నన్ను నీవు ఏ యాక్సిడెంటు కాకుండా క్షేమంగా నా ప్రయాణము సాగని అని. అడవిలో ప్రయాణము అయితే నరసింహస్వామిని ధ్యానించాలట. ఆకాశం ఫ్లైట్లో వెళితే త్రివిక్రముణ్ణి ప్రార్థించాలట. అయా, ఏ ఫ్లైట్ ఎక్కడా క్రాష్ కాకుండా క్షేమంగా నేను కాశీలోనే ల్యాండ్ అయ్యేటట్లుగా. ఇది ప్రయాణ కాలాల్లో మనం ధ్యానించవలసినటువంటి రూపాలు. అయితే మన దేహత్యాగ ప్రయాణ కాలంలో మనము భక్తి చేత, మన యోగ సామర్థ్యం చేత, మన రెండు భ్రుకుటిల మధ్య ప్రాణవాయువును బాగా నిలిపి నిశ్చలమైనటువంటి మనస్సుతో భగవంతుణ్ణి ధ్యానించాలి. ఈ విధంగా ఎవడైతే ప్రాణవాయువును నిలిపి భగవంతుణ్ణి ధ్యానిస్తాడో వాడు సర్వోత్తముడైనటువంటి భగవంతుణ్ణే పొందుతాడు అని చెప్తారు. మనము ప్రాణం పోయింది అని చెప్తుంటాం, మరణించాడు. మరణించడం అంటే జీవుడు ఈ దేహం నుండి వెళ్ళిపోవటం. పైన 7 రంధ్రాలు, కింద 2 రంధ్రాలు. పై 7 రంధ్రాల్లో పోయేటటువంటి వాడు పాపిజీవి అంటూ కాడు. కింద 2 రంధ్రాల్లో పోయేటటువంటి వాడు పాపిజీవి. ఇవేవీ కాకుండా మనలో ఇక్కడ బ్రహ్మరంధ్రం ఉంటూ ఉన్నది, సుషుమ్నా నాడి ఉన్నది మనలో. మన 2 తొడలు కలిసేటటువంటి తుంది భాగము నుండి ఈ బ్రహ్మరంధ్రం వరకు సుషుమ్నా నాడి ఉన్నది. అందులో మన ప్రాణం ఉన్నది. మనము యోగులు సిద్ధి పొందినటువంటి వారు ప్రాణాన్ని ఎలా ఉత్క్రమణ చేస్తారు అంటే, ఆ సుషుమ్నా నాడిలో ఉన్నటువంటి ఆ ప్రాణాన్ని ఇక్కడ నుండి ఉదరానికి, ఉదరము నుండి హృదయానికి, హృదయము నుండి కంఠానికి, కంఠము నుండి ఇక్కడ భ్రుకుటికి తెచ్చి ఈ విధంగా భగవంతుణ్ణి ధ్యానించి ఈ బ్రహ్మరంధ్రమును చీల్చుకొని ప్రాణం పోతుంది. ఇది ఉత్కృష్టమైనటువంటి మరణం. బ్రహ్మరంధ్రము పగిలి మరణించటం అనేటటువంటిది ఉత్కృష్టమైనటువంటి మరణము. అటువంటి మనుష్యుడు నన్ను పొందుతాడు అని చెప్తారు. ఇది అంత సులభంగా అయ్యేటటువంటిది కాదు. జీవిత కాలమంతా భగవంతుణ్ణి ధ్యానిస్తూ, ఒక్క జీవితకాలం కాదు, ఎన్నో జన్మలు జన్మలు, కోటి కోటి జన్మలు భగవంతుణ్ణి ధ్యానిస్తూ సాధన చేస్తే, మన సాధన పక్వమైతే, పరిపక్వమైతే ఈ విధంగా ప్రాణత్యాగం అవుతుంది. అప్పుడు వాడు భగవంతుణ్ణి చేరుతాడు అని చెబుతూ, సర్వద్వారాణి సంయమ్య మనోహృది నిరుధ్య చ మూర్ధ్న్యాధాయాత్మనః ప్రాణమాస్థితో యోగ ధారణం. అదే చెబుతూ ఉన్నారు. ప్రాణవాయువు సంచరించేటటువంటి సుషుమ్నా నాడిని వదిలి ఇతర అన్ని నాడులు, మనకు సుషుమ్నా నాడి మధ్యలో ఉంటే చుట్టూరు ఇడా పింగళ వజ్రిక ఆర్యమ అనేటటువంటి నాడులన్నీ ఉన్నాయి. ఈ నాడులన్నింటినీ నియంత్రించి హృత్ అనేటటువంటి పేరు కలిగినటువంటి భగవంతుని యందు మనస్సు నిలిపి తన ప్రాణవాయువును సుషుమ్నా నాడి ద్వారా బ్రహ్మరంధ్రానికి తెచ్చి బ్రహ్మరంధ్రమునందు నిలిపి భగవంతుని యొక్క అఖండమైనటువంటి స్మరణయందు నిరతుడై దేహ ప్రాణాన్ని వదలాలి. అప్పుడు భగవంతుణ్ణి వాడు చేరతాడు అని చెబుతూ ఉన్నారు. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యహ ప్రయాతి త్యజన్ దేహం స యాతి పరమాం గతిం. ఓం అని పిలుస్తా, ఉచ్చరిస్తా ఓంకారవాచ్యుడైనటువంటి, ఓంకార శబ్దవాచ్యుడైనటువంటి పరబ్రహ్మను ఓం అని ఉచ్చరిస్తూ పరబ్రహ్మ అయినటువంటి నన్ను కృష్ణుడు చెబుతూ ఉన్నాడు, నన్ను స్మరిస్తూ ఎవడైతే దేహాన్ని వదులుతాడో, వదిలి మరణాన్ని పొందుతాడో వాడు శ్రేష్టమైనటువంటి ఉత్తమమైనటువంటి గతిని వాడు పొందుతాడు అని చెబుతూ ఉన్నారు. ఇక అనన్యచేతాః సతతం యో మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః. పార్థ, ఎల్లప్పుడూ ఒకే మనస్సుతో ఎవడైతే నన్ను నిత్యము స్మరిస్తాడో అటువంటి వాడు పరిపూర్ణమైనటువంటి సాధన కలిగినటువంటి వాడై అంత్యకాలంలో నా స్మృతి కలిగిన వాడవుతాడు, చివరికి నన్ను పొందేటటువంటి వాడు అవుతాడు. మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం నాప్నువంతి మహాత్మనః సంసిద్ధిం పరమాం గతాః. జ్ఞానులు నన్నే పొంది అత్యుత్తమైనటువంటి గతిని పొందటం చేత దుఃఖానికి ఆశ్రయము అనిత్యమైనటువంటి ఈ దేహ సంబంధమైనటువంటి జన్మను పొందరు. అంటే జ్ఞానులు చివరికి నన్నే పొందుతారు కాబట్టి దుఃఖానికి కారణమైనటువంటి ఆశ్రయమైనటువంటి ఈ దేహ సంబంధం అంటే మళ్ళీ పునర్జన్మను పొందరు అని చెబుతూ ఉన్నారు. ఆ బ్రహ్మ భవనాల్లోకాః పునరావర్తినో అర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. హే అర్జున, చతుర్ముఖ బ్రహ్మ స్థానము మొదలుకొని అన్ని లోకముల వరకు జీవులు పునః భూమికి వచ్చి జననాదులను పొందుతారు. అయితే కౌంతేయ, ఎవడైతే ఈ విధంగా నన్ను స్మరిస్తాడో ధ్యానిస్తాడో మరణకాలంలో వానికి పునర్జన్మ అనేటటువంటిది ఉండదు అని చెబుతూ ఉన్నాడు. అవ్యక్తో అక్షర ఇత్యుక్తస్తామాహు పరమాం గతిం యం ప్రాప్య న నివర్తతే తద్ధామ పరమం మమ. అన్ని విధాలా నాశము లేనటువంటి వాడు కావటం చేత భగవంతుడు అక్షర అని పిలువబడుతూ ఉన్నాడు. క్షరము అంటే నాశము, అక్షరము అంటే నాశము లేనటువంటి వాడు కాబట్టి భగవంతుడు అక్షర అని పిలుస్తూ ఉన్నాడు. అటువంటి సాధకుడు చివరికి సర్వోత్తముడైనటువంటి నన్నే పొందేటటువంటి వాడు అవుతాడు అని చెబుతూ ఇక 22వ శ్లోకంలో పురుష స పరః పార్థ భక్త్యా లభ్యస్తన అనన్యయ యస్యాంతస్థాని భూతాని ఏన సర్వమిదం తతం. ఈ చేతనాచేతనాత్మకమైనటువంటి సమస్త జగత్తు ఎవని యందున్నాయో, ఈ సమస్త జగత్తు ఎవని చేత వ్యాపింపబడి ఉన్నదో వాడే పరమపురుషుడు. అటువంటి పరమపురుషుడు అసాధ్యమైనటువంటి అనన్యమైనటువంటి భక్తి చేత మాత్రమే లభ్యుడు. భగవంతుడు భక్తికి మాత్రమే దొరుకుతాడు కానీ భక్త సాధ్యుడు కానీ భక్తి చేత మాత్రమే లభించేటటువంటి వాడు కానీ భక్తి కాకుండా ఇక దేనికి వాడు మనకు లభ్యుడు కాడు అని చెప్తూ, వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్ పుణ్యఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి చాద్యం. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే జ్ఞాన విజ్ఞాన యోగో నామ అష్టమోధ్యాయ. జ్ఞాన విజ్ఞాన యోగం అనేటటువంటి 8వ అధ్యాయం ముగిసింది. ఈ అధ్యాయంలో చెప్పినటువంటి అన్ని విషయాలను తెలుసుకొని తరువాత లేదా బ్రహ్మను సాక్షాత్కరింప చేసుకొని వేదాధ్యయనము, యజ్ఞానుష్ఠానము, తరువాత తపస్సు ఆచరించటము, తరువాత పుణ్యకార్యములు చెయ్యటము, ఇవన్నీ కూడా మీరు ఎన్ని యజ్ఞయాగాదులు పుణ్యకార్యాలు ఎన్ని చేసినా అత్యుత్తమమైనటువంటి ఆ భగవంతుణ్ణి సాక్షాత్కరించుకుంటే, భగవంతుని అపరోక్ష దర్శనాన్ని పొందితే వీటన్నింటికంటే అది ఉత్తమమైనటువంటి ఫలము. భగవంతుణ్ణి పొందడం అనేటటువంటిదే ఉత్తమమైనటువంటి ఫలము. మీరు వేదాధ్యయనం చేసిన, అన్ని వేదాలు చదివి, శాస్త్రాలు చదివి, యజ్ఞయాగాదులు చేసి ఎన్ని చేసినా ఆ వచ్చేటటువంటి ఫలముల కంటే భగవంతుణ్ణి ధ్యానించి సాక్షాత్కరించుకొని భగవంతుణ్ణి పొందడం అనేటటువంటి ఫలము కంటే ఏది గొప్పది కాదు అని చెప్పిన చోట 8వ అధ్యాయాన్ని ఈరోజు ముగిస్తూ రేపు 9వ అధ్యాయాన్ని చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు.